What is సూర్యుడికి అతి దగ్గర, అతి స్వామి సమీపంలో ఉన్న గ్రహం ఏంటి?
సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం. క్వశ్చన్స్ బాగానే రాసుకుంటున్నారు మీరు.
ఏదో ఏ బుద్ధుడు రైట్ అంటారా?
బుధుడు. రైటే.
ఎలా అలా ఎలా
సూర్యుడి చుట్టూ తిరిగేది చిన్న గ్రహం అదే బుధుడు గ్రహమే.
సూర్యుడు అవునా? సో యా, బుద్ధుడు is a right answer. Super.
నాకు క్వశ్చన్స్ కూడా సారీ
ఆ క్వశ్చన్స్కి శారీ ఇస్తారు, కాకపోతే ఇప్పుడు కాదు, Saturday Saturday three to four మధ్యలో ఉంటుంది చూసారా? సో ఆ గెస్సింగ్కే ఇస్తారు, ఈ గెస్సింగ్లకి వీటికి ఇవ్వరు. ఓకేనా? Yeah okay, thank you thank you so much for your calling. చెప్పండి, ఏ సాంగ్ కావాలి?
ఏ సాంగ్ వస్తారు మీరు? మాకు లైవ్ రాదే.
మీ ఇష్టం, మీకు ఏం సాంగ్ కావాలంటే అది చెప్పండి.
సీతారామంలో సాంగ్ ఏదైనా పర్లే,
సీతారామంలో ఏ సాంగ్ అయినా పర్లేదు. సో యా ఓకే, ఈరోజు మనకి టూ సాంగ్స్ అయితే I mean వెయిటింగ్లో ఉన్నాయి.
ఏ సాంగ్ అయినా పర్లే.
సో డెఫినెట్గా ఓకే వేపిస్తాను, ఓకేనా?
మేమన్నా పాడచ్చా?
మ్, పాడతారా?
మీరు వేరే అంటే పాడతాం, మీకు వేరే టైం ఉంది అంటే కనుక వేరే కాల్ మాట్లాడాలంటే పాడతారు,
పాడ ఎస్, పాడండి పాడండి పాడండి, పర్లేదు పర్లేదు పాడండి.
పాడమంటారు.
ఎస్ పాడండి. అసలు మీరు అంత ఎగ్జైటింగ్గా ఉంటే మేము ఎలా ఆపుతాం చెప్పండి, పాడండి.
అదే మీరు పాడుకోకూడదు.
అయ్యో నేను పాడండి మీరు.
ఏ వాసన లేని కొమలు వాసన కలిగిన పూలున్నాయి, పూలన్నీ అతిశయమే. ఆ సంద్రం ఇచ్చిన లో ఓ చిటికైనా గుప్తుందా వాన నీరు అతిశయమే. విద్యుత్తే లేకుండా వేలాడే దీపాల వెలిగేటి మిలగు అతిశయమే. తనువున ప్రాణం ఏ చోట నున్నదో ప్రాణంలోని ప్రేమ ఏ చోట నున్న అంత అతిశయమే. ఆ గిరులు ఈ తరులు ఏ శురులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం.
అతిశయం.
ఉన్నారా?
Super super super.
Thank you thank you.
Yeah, మంచి మంచి అతిశయం పాటతో మంచిగా చాలా బాగా పాడారు, సూపర్.